హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా డిసెంబర్ పదహారు మంగళవారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభార్తలు అయితే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు ఈ స్త్రీ ద్వారా మీకు ప్రాణగండం అనేది పొంచి ఉంది. మరి ఆ స్త్రీ ఎవరు, ఆ మూడు శుభార్తలు ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కన ఉండి గంట సింబల్ కొట్టి మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఈ మేషరాశిలోని మంచినా గురించి మనం తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. చూడ్డానికి చాలా మంచిగా ఉంటారు, కానీ లోపల మాత్రం చాలా గొప్ప సంకల్పం ఉంటుంది. అలాగే బయట నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎంతో బాధ ఉంటుంది. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఎవరు కూడా అన్యాయం చేయరు. వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు. కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం అనేది మీ వెంట ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. ఎందుకంటే మేషరాశి వారికి మేషరాశి వారి మీద రేపు దైవ అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. వారికి కష్టానికి తగ్గ ఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతున్నాయి. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి రాబోతుంది. భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు కూడా మీపై ఉంటున్నాయి. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారికి రేపటి రోజు ఒక స్త్రీ వల్ల ఎన్నో అద్భుతాలు కూడా చూడబోతున్నారు. ఎన్నో శుభవార్తలు కూడా వినబోతున్నారు. కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇంట్లో సకల సంపదలు కలుగుతున్నాయి. అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతున్నాయి. దానివల్ల మీపై నరదృష్టి అనేది ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నారో, ఏం తింటున్నారో, ఏం చేస్తున్నారో ఈ విషయాలు ఎవరితో చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా పెరుగుతున్నాయి. ఈ రోజుల్లో ఒకరు బాగుపడితే ఇంకొకరు అస్సలు చూడలేరు.
అంతేకాకుండా మిమ్మల్ని ఎప్పుడూ కిందకు తొక్కాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి కొంతమందితో జాగ్రత్తగా ఉండండి. వారు ఎవరో మీకు బాగా తెలుసు. ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే బద్ధకంగా ఉండడం, ఏ పని చేయాలనిపించకపోవడం, మనసు చిరాగ్గా అనిపించడం, ఏకాగ్రత లేకపోవడం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు నరదృష్టి పూర్తిగా తొలగిపోవాలంటే ఎర్ర నీళ్ళతో లేదా ఉప్పుతో దిష్టి తీయించుకోండి. దానివల్ల నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీపై ఉన్న చెడు ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే ఈ రాశివారు ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. దానివల్ల శివుని ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. అంతేకాకుండా మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మేషరాశి వారికి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, భరణి నక్షత్రం రెండు మూడు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. అంతేకాకుండా రేపటి రోజు బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా వారి కష్టానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా రేపటి రోజు లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. ఇంకా విద్యార్థులకు వారి కళ నెరవేరబోతుంది. మంచి స్థాయికైతే చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా రేపటి రోజు తొలగిపోతున్నాయి. ఉద్యోగస్తులకు మంచి జీతాలు కూడా పెరుగుతున్నాయి. వారి పని వల్ల వారి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకా ఈ మేషరాశి వారికి మరి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. కాబట్టి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం ఎక్కువగా ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అస్సలు రాదు. కాబట్టి ఇంటిని రేపటి రోజు శుభ్రంగా ఉంచుకోండి. అంతేకాకుండా లక్ష్మీదేవి ఆశీస్సులు మీ ఇంట్లో ఎప్పుడు కూడా ఎల్లవేళ ఉంటాయి. మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరుగుతున్నాయి. మీ కోరిన కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీరు ఎప్పుడు చూడని డబ్బు రేపటి రోజు చూడబోతున్నారు. కాబట్టి రేపటి రోజు లక్ష్మీదేవికి పూజ చేయండి. లక్ష్మీదేవికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పూలతో పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇంకా మీ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజు అస్సలు వదులుకోకండి.
అంతేకాకుండా ఇంకా మీ నుండి దూరమైన వారు మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నారు. అంతేకాకుండా మిమ్మల్ని ఎవరు ఏమన్నా కానీ ఎక్కువగా ఫీల్ అవ్వకండి. అంతా మీ మంచికే జరుగుతుంది. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో సంతానం కలగబోతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి ఈ సంవత్సరంలో తప్పకుండా పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభార్తలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా బాధపడకండి. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. ఆరోగ్యం ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ప్రయాణాలు తగ్గించుకోండి. మీరు ఏ పని చేసినా ఏకాగ్రతతో పని చేయండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. పనులకు ఎక్కువగా వాయిదా వేయకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా రేపటి రోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆచిచూచి మాట్లాడండి. ఇంకా మేషరాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించారు. ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు. ఇప్పటిదాకా కష్టపడుతూనే పెరిగారు. ఇవన్నీ ఇప్పటి నుంచి వీరికి దూరమైపోతున్నాయి. జీవితంలో కొన్ని అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. ఇంకా మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు మూగజీవులకు ఆహార దానం చెయ్యండి. దానివల్ల కోటి జన్మల పుణ్యం మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. అంతేకాకుండా రేపటి రోజు ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే బయటి వారి మాటలు ఎక్కువగా నమ్మకండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు ఆర్ పి అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కొన్ని ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా గురువారం మొదలు పెట్టండి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మంచి లాభాలు వస్తున్నాయి. ఇంకా రేపటి రోజు ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు.
రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి, ఏడు, ఎనిమిది. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుంది, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అని దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని రోజు కోసమైతే పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.